హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మన వీడియోలో ఎంతో జ్యూసీగా ఉండే, తిన్నా కొద్దీ తినాలనిపించే badusha స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి మనం రెండు కప్పుల మైదా పిండిని కానీ, రెండు కప్పుల గోధుమ పిండిని కానీ ప్లేట్లో కానీ మిక్సింగ్ బౌల్లో కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి వాడుతున్నానండి. మీరు గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ బాదుషాలు పొంగుతూ రావడానికి ఒక టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకున్నాక దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యికి బదులుగా మనం నూనెని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని చేసుకుంటేనే బాదుషాలు చాలా టేస్టీగా వస్తాయి. మనం కొంచెం పిండిని పట్టుకొని చూస్తే ముద్దగా రావాలి, అప్పుడే పిండి బాగా కలిపినట్లు. ఇప్పుడు మనం ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు పిండి లూజ్ అయినట్లయితే మీరు కొంచెం పిండిని యాడ్ చేసుకోవచ్చండి. రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కవర్ చేసుకుని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దీనిలోకి రెండు కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల పిండికి రెండు కప్పుల షుగర్ని, రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. పిండి, షుగర్, వాటర్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఈ షుగర్ మొత్తం వాటర్లో బాగా కరిగేలా కరిగించుకోవాలి. షుగర్ కరుగుతున్నప్పుడు దీనిలోకి మనం రెండు లేదా మూడు యాలకులను దంచి వేసుకోవాలి. మీ దగ్గర యాలకుల పొడి ఉన్నట్లయితే దాన్ని హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ షుగర్ సొల్యూషన్ మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. రెండు వేళ్లతో ముట్టుకుంటే జిగురుగా తగిలితే సరిపోతుందండి. ఇలా రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మనకి నచ్చిన సైజులో బాల్స్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాక ఒక బాల్ని తీసుకుని ఇలా రెండు చేతుల సహాయంతో ప్రెస్ చేసుకొని మధ్యలో ఉన్న బొటన వేలుతో లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అరచేతులతో చేసుకోవడం వలన బాదుషాలు బాగా పొంగుతూ లోపల పొరలు పొరలుగా వస్తాయి. ఇదే విధంగా అన్ని బాదుషాలని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాల్ని సరిపడినన్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బాదుషాల్ని మనం వేడివేడి ఆయిల్లో వేసుకున్నట్లయితే పైన కలర్ వచ్చేస్తాయండి, లోపల సరిగా కుక్ అవ్వవు. బాదుషాల్ని ఆయిల్లో వేసిన వెంటనే కదల్చకూడదు. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మనం వీటిని సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చాక రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వేడిగా ఉండాలండి. ఒకవేళ చల్లగా అయినట్లయితే మీరు ఒకసారి హీట్ చేసుకొని తీసుకోండి. బాదుషాల్ని ఒకటేసారి ఫ్రై చేసుకోవడానికి కుదరినప్పుడు రెండవసారి ఆయిల్ గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేసి ఆ గోరువెచ్చటి ఆయిల్లో బాదుషాలను వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాల్ని ఈ షుగర్ సిరప్లో అరగంట పాటు ఉంచితే సరిపోతుంది. అరగంట తర్వాత మనం ఒక ప్లేట్లోకి వీటిని తీసుకోవాలి. ఇదే విధంగా మనం రెండవసారి ప్రిపేర్ చేసిన బాదుషాలను కూడా షుగర్ సిరప్లో వేసుకునే ముందు షుగర్ సిరప్ని వేడి చేసుకుని వేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలు షుగర్ సిరప్ని బాగా పీల్చుకుని బాదుషాలు జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా వస్తాయి. ఎంతో టేస్టీగా ఉండే బాదుషాలు రెడీ అయిపోయాయి. వీటిని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.